హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి ఇంక పొద్దున్నే అనమాట, పాలు అయితే కాంచి పెట్టేస్తా ఉన్నా. కొంచెం ఒక 2 సార్లు పొంగు వచ్చినాక సిమ్లో పెట్టేసినామంటే ఒక 10-15 నిమిషాలు బాగా ఎర్రగా కాగిపోతాయి. సేమ్ వేసినామంటే బాగా సాయంత్రం కల్లా పెరుగు అయిపోతుంది. ఇంక తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి బాదం అయితే నాకు గంజి పెట్టేసుకొని బాదం అయితే ఒలిచేస్తా ఉన్నా. ఇంక ఇక్కడ డైలీ అనమాట ఇదొక పని నాకు, గంజి వీళ్ళకైతే పిల్లలకైతే బాదం ఒలిచి పెట్టేస్తున్నా. ఇంకా తర్వాత వాళ్ళు వేసిన తర్వాత ఇంకా పిండి అయితే కొంచెం ఉన్నది అని అంటే ఈ చాలా రోజులప్పుడు ఈ మధ్య 10 డేస్ అప్పుడు అయితే న్యూడిల్స్ అయితే తెచ్చుకున్నారు, కొరియన్ న్యూడిల్స్ అంట. ఇవేంటో ఇది ఒక పిచ్ అనమాట, ఎంత అవాయిడ్ చేద్దామన్నా వీళ్ళకి ఇంకా అప్పుడప్పుడు ఇంకా అట్లా మొండికేస్తారు, మా ప్లీజ్ మా తీసి అనేసి. బయట అయితే 50 రూపీస్, ఇంకా అక్కడ స్టోర్లో తీసుకున్నాం కదా 48 రూపీస్ ఎంతో పడ్డది. ఇద్దరు చిరొక ప్యాకెట్ వెజ్ అనమాట, వెజ్ ఇది కిమ్చీ న్యూడిల్స్ అంటే ఇదేదో నేను ఒకసారి తిన్నా కానీ అసలు నాకైతే ఏ నోరంతా మంట అదొకలాగున్నది. వీళ్ళకి ఎందుకో మరి నచ్చుతాయి అనమాట. సరే మ్యాగీ ఒక 3 ప్యాకెట్లు వస్తాయిరా, దానికి 2-3 వస్తాయిరా అంటే లేదు మా మ్యాగీ తినట్లే కదా మేము ఎక్కువ, ఇది మాత్రం తీసిమా ఎప్పుడో కదా మా 2-3 మంత్స్కి ఒకసారి అడుగుతాము అనేసి అయితే ఇంకా సర్లే ఇంకా బాగా బ్రతిమలాడి బ్రతిమలాడైతే తెచ్చుకున్నారు. తెస్తానైతే చేసుకోవాలా, తెచ్చింది ఒక 10 డేస్ అయితే ఇంక అట్లే ఉన్నాయి. ఇంక తర్వాత అయితే ఇంక ఈరోజు చేసేసుకుంటా ఉన్నారు ఇద్దరు. ఫస్ట్ ఒకటి చేసుకుని మళ్ళీ ఇంకొకటి చేసుకుని ఒకే దాంట్లో వేసుకొని చేసేసుకోర్రా అంటే లేదు మా ఆశ ఒక విధంగా చేసుకుంటాను నేను ఒక విధంగా చేసుకుంటాను అని అంటున్నాడు ఈయనైతే. ఇంకా సర్లే అనేసి దాంట్లో వచ్చి ఇవి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆరిగానో అవి వెజిటేబుల్స్ కట్ చేసినట్టు ఉంటాయి కదా, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అంట, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, ఇంకా ఏదేదో వాళ్ళ వెజిటేబుల్స్, కొరియన్ వెజిటేబుల్స్ చాలా అయితేనే ఉన్నాయి. కొంచెం వాటర్ తక్కువ పోసినా అంటే మనం వెళ్ళి మా నేను చేసుకుంటానులే నాకు తెలుసులే అని అంటా ఉన్నాడు. ఇంక సరే నాయన మీ ఇష్టం అనేసి ఇంక వాళ్ళకైతే చేసుకోమని చెప్పున్నా. ఇంకా సూప్ చేద్దామని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేస్తున్నా. ఇంకా సూప్ చేస్తుంటే మా తింటానే సూప్ తాగుతాంలేమా కొద్దిసేపు ఉండే అనేసి కొంచెం బయట వెళ్ళే పని ఉన్నది. ఇంక వీళ్ళు చేసుకునే తలకి ఒక్కొక్కరు చేసుకునే తలకి నిదానంగా కుక్ చేసుకొని కుక్ చేసుకొని ఎప్పుడో మొదలుపెట్టి గంటకు చేసుకున్నారు ఇద్దరు. చేసుకున్నాక ఒకరేమో ఏంటంటే దాంట్లోనే వేసేసుకున్నాడు మసాలా వచ్చేసి. ఆశ ఏంటంటే చేసుకున్న తర్వాత దాంట్లో బౌల్లో వేసుకొని మసాలా మిక్స్ చేసుకునేది. అది పచ్చిగా ఉంటుంది అట్లా తినలేవు అని అంటే ఇంకా నా మాట వింటే నీకు తెలీదు, మేము చెప్పినట్టే వినాలా, మాకు తెలుసులే చేసుకునేది, ఎట్టన్నా తగలబడిన స్వామి అంటే టేస్ట్ చూసే కారం ఏదైనా కూరలో ఒక్కరో కారం వేసినా వీళ్ళు దిగబడదు, అబ్బా కారం కానా అంటే ఆ కారం ఎట్ట తింటారు ఏమో అబ్బా స్వామి అసలు. ఇంక వీళ్ళైతే తీసేసుకున్న తర్వాత ఇంకా నేను సూప్కి అయితే పెట్టేస్తున్నా. ఇంకొంచెం అయితే బటర్ అయితే వేసేసి, సూప్ ఎందుకంటే జైకి కొంచెం కోల్డ్ చేసినట్టున్నదనమాట, ఇంకా నాకు కూడా కొంచెం తాగుదాం అనిపిస్తా ఉన్నది అనేసి బటర్ సూప్ అయితే చేస్తా ఉన్నా. ఇవి బటరు కొంచెం మెల్ట్ అయ్యే లోపల తెల్లగడ్డలు ఉంటాయి కదా, ఒక 4-5 పాయలు తెల్లగడ్డలు వేసుకొని ఒక ఎర్రగడ్డ అయితే ఒకే ఒక ఎర్రగడ్డ కట్ చేస్తున్నాం కదా దానిలో వేసేసుకుంటా ఉన్నా. దాంట్లో అయితే టమాటా అయితే మామూలుగా వేయకపోయినా బాగుంటుంది, లేదంటే కొంచెం టమాటా వేయమా కొంచెం లైట్గా పుల్లగా టేస్ట్ ఎమ్మీగా ఉంటుంది, ట్యాంగీ ఫ్లేవర్ అన్నారు. సరే కదా వాళ్ళు నచ్చిన ఫ్లేవర్ చేసేయాలనేసి ఇంక క్యారెట్ వేసిన తర్వాత టమోటాలు అయితే సగం సగం టమోటా కూడా ఉండదు, అది చిన్నకాయ సగంలో ఒక కాలు భాగం అనుకోండి, కాలు భాగం అట్లా వేసేసి ఆ బటర్లో కానీ ఈ ఎర్రగడ్డ క్యారెట్ ఈ తెల్లగడ్డలు వేసినాం కదా, టమాటా అవి బాగా కొంచెం ఒక 20% అట్లా కుక్ అయినాయి అంతే. అట్లా స్మెల్ కొంచెం చేంజ్ అవుతాయి కదా, రా స్మెల్ పోయేంత వరకు ఉంచుకొని కొంచెం ఉప్పు వేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా ఉడకబెట్టేసుకున్న. ఒక అర్ధ గంట అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టేసుకున్నా. ఉడికినాయి అన్నప్పుడు అదే వాటర్, ఆ వాటర్ మటుకు అట్టే ఉండిచ్చి ఈ ఉడికిన వెజిటేబుల్స్ అన్నీ పక్కకు తీసి పెట్టేసుకోవాలి. పక్క తీసి బాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. స్మూత్గా మిక్సీ పట్టేసుకొని దాన్ని మళ్ళీ వచ్చి నేనైతే స్ట్రెయిన్ చేసిన. అట్లయినా వేసుకోవచ్చు, కానీ వీళ్ళకి పిల్లలకి ఏంటంటే ఒక్కరవ్వ ఎక్కడన్నా అట్లా తగిలిందంటే కానీ అది మళ్ళీ మాకు వద్దులే అనేస్తారు. అందుకోసం ఏంటంటే కొంచెం బాగా స్టెయిన్ చేసేసుకోవాలి. ఎట్లా అంతా బాగా చల్లారిపోయి ఉంటుంది కదా, దీన్ని కొంచెం స్టెయిన్ చేసుకోవాలి. ఏమున్నదో లోపల ఏదో లైట్గా అట్లా నారులాగా తెలుస్తూ ఉన్నది. టమోటాలకి పైన అది పీల్ తీలే కదా, దానివల్ల ఏంటంటే బాగా వడగట్టేసుకొని దీన్ని ఆల్రెడీ వాటర్ ఉంది కదా దాంట్లోనే వేసేసుకుంటున్నాను. అంత ప్యూరీ ఉంది కదా, క్యారెట్ ప్యూరీ అంతా దాంట్లోనే వేసేసుకొని బాగా కలిపేసుకుంటా ఉన్నాను అనమాట. దీన్ని ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు దీంట్లో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్, మిరియాల పొడి అంతే. ఒకవేళ మీకు కొంచెం ఇంకా రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే కార్న్ఫ్లోర్ కలిపేసి ఒక కప్పు కార్న్ఫ్లోర్ పోస్తే అవి కొంచెం క్రీమీగా వస్తుంది కదా, చిక్క పడుతుంది. నాకైతే ఇట్లా సరిపోతుంది అనిపించింది. మరీ పలచగా లేదు, మరీ గట్టిగా లేదు. వెయిట్ చేస్తున్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను అనుకోవాలన్నమాట ఇట్లా టేస్ట్ ఉంటుందా లేదా అనేసి అయితే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళైతే అడుగున్నారు మా ఇంకొకసారి చేసి మా చేసి అనేసి అయితే, మీరు తాగాలే కానీ కంపల్సరీ చేయిస్తాను రా అనేసి అయితే ఇంక వాళ్ళకైతే ఇచ్చేసి ఇంకా బియ్యం అయితే నానబెట్టేసి ఇంకా కూరకైతే మునక్కాయలు ఉన్నాయి, మునక్కాయ కూర చేసేసేయాలి. కొంచెం బయటికి వెళ్ళే పని ఉన్నదనమాట, అందుకని కొంచెం తొందర తొందరగా చేసేస్తా ఉన్నా. వీళ్ళు మళ్ళీ వచ్చే లోపల అన్నం చేసే లోపల ఆకలిగా ఉంటారు కదా, అందుకోసం సూప్ తాగేస్తే ఆకలి లేకుండా ఉంటుంది, ఇందుకే అనమాట. ఇంక మా ఆయన బయట నుంచి వచ్చేటప్పుడు ఇంక ఫోన్ చేస్తున్నారు రమ్మని చెప్పి అయితే ఇక్కడికి ఇది బీరువాలు చూడడానికి అయితే వచ్చున్నాము. ఇంట్లో అంటే ఒకటి ఉందన్నమాట, చాలా పాతది, అప్పుడు పెళ్ళైనప్పుడు తీసుకున్నాం కదా, అదైతే ఉంది. ఇంకా అప్పుడు ఇద్దరు ఉన్నప్పుడు ఒకటే, ఇంకా నలుగురు ఉన్నప్పుడు కొంచెం బుక్స్ కానీ వీళ్ళ బట్టలు కానీ పెరుగుతూ ఉంటాయి కదా కొంచెం. అది కాక షెల్ఫ్ అనేది ఒక్కటే ఇంట్లో వచ్చేసి, అందుకోసం తీసుకుందామని వెళ్ళున్నాము. నేను చూసిన దానికన్నా నేను ఒక బడ్జెట్ అనుకుంటే దానికి డబుల్ కాదు త్రిబుల్ అయ్యేటట్టున్నదనమాట చూస్తూ ఉంటేనే. కానీ చూసేదానికి చాలా బాగున్నాయి, కానీ రేటే చాలా ఎక్కువ అనిపిస్తూ ఉన్నది కాస్ట్ అయితే. ఇంకా చూసేసి అయితే లాస్ట్కు తీసుకోవాలా అన్నీ, ఒక పక్క ఆల్మోస్ట్ అన్నీ అయితే చూసేస్తున్నాము. కానీ చాలా బాగున్నాయి. బెడ్ కూడా ఇక్కడే తీసుకునేది నేనైతే, బెడ్ తీసుకున్నాను కదా మంచం అయ్యి ఇక్కడే తీసుకునేది. ఆల్మోస్ట్ బెడ్, టీవీ అంతా ఇక్కడే తీసుకుంటాం అనమాట. మా వాడికైతే ఈ మంచం బాగా నచ్చింది. వెళ్ళినప్పుడు ప్రతిసారి అడుగుతాడు, మా నాకు ఆషికి తీసి మా ప్లీజ్ మా అనేసి అయితే. ఎందుకురా మీకు ఎంత మన ఓన్ హౌస్ అయితే అట్లాంటివన్నీ తీసుకోవచ్చు, వద్దులేరా అని అంటావంటే. ఇంకా తర్వాత వచ్చి నా బాక్సులు తీసుకున్నాను, లంచ్ బాక్సులు అంటే ఇంకేడికి వచ్చేస్తున్నా. లంచ్ బాక్స్లో ఎన్నిసార్లు చూసినా వీళ్ళకి నచ్చనే నచ్చదు అసలు. ఇంకా ఇంకా ఆయిల్ can తీసుకుందామంటే అంటే మా ఆయన ఆల్రెడీ ఆయిల్ can అన్నది వాటర్ది జగ్గు ఉన్నది, నువ్వు కొత్త కొత్త ఎంత ఏం ట్రై చేయగాకు, చూసినప్పుడల్లా తీసుకుంటావు, ఎందుకు పైన వేసేయడానికి, ఇంట్లో ఏమైనా సామాన్లు పడుతున్నాయా అనేసి అయితే. ఇంకా సర్లే అనేసి ఇంకా ఇట్లాంటివి తీసుకుందాం బా అంటే హోటల్ పెడతాంలే అప్పుడు తీసుకుందాంలే అనేసి ఈయన. ఇంకా సర్లే ఇంకా ఎందుకు లేబ్బా అనేసి ఇంకా వదిలేస్తున్నా. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది 2550 రూపీస్ ఉన్నది. ఇది వచ్చేసి ఒక కేజీ కూడా ఉడకదు, ఒక అర కిలో ఉడుకుతుందేమో. వెయిట్ అయితే ఎత్తలేకున్నా అన్న అనమాట. మా ఆయనకు చూపిస్తే ఎంత ఉంటుందంటే ఇది ఒక 5 కిలోలు అంటే నీ ముఖం 5 కిలోలు 10 కిలోలు ఈజీగా ఉంటుంది అని చెప్తున్నాడు. రాగి పిండి ఉంటుందిలా అట్లాంటిది అయ్యి. ఇంకా బొంగులు చూస్తా అంటే ఎందుకే టైం వేస్ట్ అవన్నీ వచ్చి తర్వాత ఇంకా అవసరం లేదు కదా అనేసి ఇంకైతే బయలుదేరాం. కొన్ని అయితే వాళ్ళు స్టేషనరీ సామాన్లు కర్టెన్స్ అవి తీసుకున్నాము. ఈ టెంకాయలు ఏంటంటే 60 రూపాయలు అనమాట ఒక కాయ అయితే, ఒక గుక్కడు కూడా ఉండవు నీళ్ళు అయితే ఇంక దాంట్లో. ఇంకా వెనకాలైతే ఇల్లు ఉన్నది. అసలు మనీ ప్లాంట్ అయితే ఎంత పెద్దది అసలు అల్లుకోపోయినది ఇల్లు చుట్టూరు అయితే. నేను ఇంట్లో నాటితే ఎందుకో బతకనే బతకట్లే అసలు. ఇంకా మా ఆయనతో చెప్తే ఎందుకో చచ్చిపోతాను బా అప్పుడు బాగుందంటే మనీ ప్లాంట్ వచ్చేసి దొంగతనంగా నాటితే బాగా బతుకుతుంది, మనీ కూడా వస్తుందంట అని ఏదో చెప్తా ఉన్నారు. నాకు కూడా చాలామంది చెప్పినారు మనీ ప్లాంట్ మనం తెచ్చుకున్నాం కన్నా బయట దొంగతనంగా తెచ్చుకుంటే బాగా పెరుగుతుంది అనేసి. జై చెప్తే వాడు ఒక టెన్షన్, మా అట్లా మాత్రం అంతా చేయకూడదు మనీ పోరా ఏం కాదు రోడ్లో ఉన్నది ఎత్తుకోరా పోరా అనేసి అయితే వాడైతే పదిరిపోయినాడు పాపం. ఏం కాదు పోరా అదేమన్నా ఒక్క రవ్వ పెరుక్కురా అంటే ఒక్క రవ్వ అంత పెరుక్కొచ్చినాడు. నేను నాటున్నా కొనుక్కొచ్చి పైకి ఇటు సైడ్ అంతా అల్లుకొనింది. ఎందుకో అసలు ఒక 4 మంత్స్ నుంచి అంత పైన నుంచి అంతా చచ్చిపోయింది అనమాట. ఎంత గుబురుగా ఎంత పెద్ద చెట్టుగా అయిపోయిందో అసలు, ఇంటి లోపలికి వచ్చింది పైకల్లా అల్లుకొని అయితే. ఇంకా సరే ఇదన్నా నాటినా ఇదన్నా బ్రతుకుతుంది, అది కూడా అంతవరకు వచ్చేసింది, అది చనిపోతుంది అనిపించింది. సరే ట్రై చేద్దాం ఇదన్నా బ్రతుకుతుందో లేదో అనేసి ఇదొక బాధ, చెట్లు నాటుకొని చచ్చిపోతే ఇదొక బాధ మళ్ళీ చచ్చిపోయినాయంటే కానీ. ఇంక ఇవైతే నాటేస్తున్నాయి. ఇంకా తర్వాత ఇంకా వస్తానే ఇంకా వీడియోలు అవన్నీ లేకున్నా టకటక అన్నం చేసేసి మునక్కాయలు ఉన్నాయి కదా మునక్కాయలు వేసి మునక్కాయ పులుసు చేసేస్తున్నా. సాంబార్ చేస్తున్నాను కదా నిన్న, అందుకే మళ్ళీ సాంబార్ చేయకుండా మునక్కాయ పులుసు చేసేసి ఇంకా వడియాలు అయితే ఏం చేసిన ఇంక ఎట్లా పెరుగు చూస్తే ఒక 50% పర్లే తోడుకునింది, ఇంక 50% ఉన్నది. సరే ఎందుకులా పెరుగు వేసుకోవడం అనేసి ఇంకా మునక్కాయల పులుసు వేసేసుకొని తర్వాత వడియాలు ఏం చేసినాం కదా ఒకటి అయితే తినేసినారు. పెరుగు కూడా పాపం అడగలే, తలా కొంచెం తినేసినారు. ఎట్లా పొద్దుటి నుంచి సూపు అవి ఇవి తింటా ఉన్నారు కదా అందుకోసం కొంచెం ఎక్కువ అయితే ఆకలి వేసినట్టు లేదు వీళ్ళకి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. మునక్కాయ పులుసు కొంచెం పలచగా లేకుండా కొంచెం చిక్కగానే పెట్టేస్తున్నా. తెల్లగడ్డలు అవి కొంచెం తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేయకుండా ఉత్త తెల్లగడ్డలు మట్టుకే కొట్టేసేస్తున్నా. ఇంకా సరే తినేస్తున్నారు. ఇవి తెచ్చినట్టు ఉన్నాయి కదా ఇంకా చూసుకుంటారు. మా ఆయన వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడి నుంచి అంగడి దగ్గర నుంచి నేరేడుకాయలు తెచ్చున్నాడు. ఇంకా అవైతే కడుగుపో అని అంటున్నారు. సరే నేను ఫస్ట్ ఇంకా బౌల్లో పోసుకొని కడుగుతానులే అనేసి ఇంక కడుగుతానులే అని చెప్పి నేనైతే ఒక కాయ తినేసి ఉన్నా. ఇంక తిడతా ఉన్నాడు కడుక్కున్నా తినగా అట్లా మా చెట్టులోంచి ఫ్రెష్గా కొనుక్కున్నాం, వాళ్ళు ఏడేసి ఎట్టెత్తుకొచ్చినారు అనేసి అయితే.
ఇంకా ఆశ అయితే అడుగుతా ఉన్నది పచ్చికాయలా పండుగాయలా అనేసి. ఏం ఆశ తింది కానీ జయ్యి నేనైతే కానీ ఎక్కువ తింటే ఇవి అయితే కానీ 100 రూపాయలు అనమాట. ఈ కాయలు అయితే 100 రూపాయలకు తెచ్చినారు. ఈ అల్లినేరేడుకాయలు నార్మల్ నాటు నారేడుకాయలు అయితే కానీ పుల్లగా ఉంటాయి, ఇవంతా పులుపు అయితే ఉండవు. మామూలుగా మన కాయలు అయితే పులుపుగా ఒగురుగా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత ఆశకి చెప్తా ఉన్నాడు ఆయన, మా అమ్మ వచ్చేసి చూడు దొంగతనంగా మనీ ప్లాంట్ పెరుక్కొని వచ్చింది చూడు అనేసి. రే అది రోడ్లో ఉన్నింది ఏం కాదురంటే వాడు ఆ విషయం మర్చిపోనే పోవట్లే, సరేరా వదిలేరా స్వామి ఇంకా ఏం కాదులేరా అంటా ఉంటే. ఇంకా తర్వాత వచ్చి వీళ్ళకి అదే స్టేషనరీ అది ప్యాడ్స్ అయితే తెచ్చుకున్నారు, ఎగ్జామ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, వీడిని మంచి తీసుకోరా అంటే ఇదేదో పిచ్చి పిచ్చి బొమ్మలు ఉండేదంతా తీసుకున్నాడు. వీటికైతే 58 రూపీస్ పడింది. ఆషికి అయితే 8th standard కాబట్టి ఇప్పటి నుంచి ఆమెకు పైన డిజైనర్స్ కానీ అట్లాంటివి ఏమి ఉండదు, ప్లెయిన్గా అయితే తీసుకొచ్చిన. ఆషి రాలేదు కానీ నాతో ఆమెకైతే తీసుకుపోయినా ఇది 106 రూపీస్ 107 రూపీస్ సంథింగ్ ఎంతో పడ్డది. ఇంకా వాడికైతే ఇలాంటిదే తీసుకోరా నీకు మంచిది క్వాలిటీ బాగుంటుంది, అవంతా పైన కవర్ పోయిందంటే జయంతిది వచ్చి అది వేస్ట్ అయిపోతుంది అనమాట, మళ్ళీ కావాలంటాడు. ఇంకా తర్వాత కర్టన్స్ అయితే తీసుకున్నా. నేను ఆల్మోస్ట్ ఎక్కువ ఆన్లైన్లోనే బుక్ చేస్తూ ఉంటా కర్టన్స్ అయితే. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చి కూడా 4 ఇయర్స్ అయితే 2 టైమ్స్ 2 ఇయర్స్కి అయితే కర్టన్స్ పైన ఉంటాయి కదా అవంతా ఎందుకో పోయినట్టుగా అదొక లాగా అయిపోయినాయి. ఇంకా ఎందుకులే మళ్ళీ ఆన్లైన్లో అనేసి ఇంకా అక్కడే తీసేసుకున్నాము. బాగుంటాయి అన్నమాట కలర్ కానీ ఇవంతా బాగా నచ్చినాయి. ఇంకా ఆశ అయితే నేను వేస్తానులేమా అని వేసేసింది. ఈ మధ్య 1 మంత్ నుంచి కర్టన్స్ వల్ల దుమ్ము భయంకరంగా వస్తుంది లోపలికైతే. ఇంకా తర్వాత వేస్తానే రూమ్ అంతా పింక్గా అయిపోయింది. రూమ్కి అయితే బాగా కొంచెం సెట్ అవుతుంది అనేసి కొంతసేపు అయితే పడుకున్నారు వీళ్ళు. ఇంకా పడుకొని లేపేసి ఇంక అందరం కొంచెం ఫ్రెష్ అయ్యేసి గుడికి పోదాం అనేసి, చాలా రోజులైంది ఈ మధ్య గుడికి పోవడం అయితే. ఇంక ఈరోజు అడిగితే పోదాం అన్నారు. ఎప్పుడన్నా రెడీ అయ్యి గుడికి పోదాం అంటే ఇద్దరు ఎవరో ఒకరు ఆహా నేను రాను నాకు అది ఉన్నది ఈ వర్క్ ఆ వర్క్ అని చెప్తారు. ఈరోజు ఏంటంటే ఇల్లు చూస్తున్నారా ఇల్లు చూసొద్దాము వస్తారా రారా లేకపోతే నేను నాన్న వెళ్ళిపోతామంటే ఇంకా బయలుదేరినారనమాట. సరే వస్తాంలే అనేసి. ఈ మెట్రో ఏమని పడ్డదో కానీ మా పక్కన వీధిలో అస్సలు ఇల్లులే లేవన్నమాట. ఆల్మోస్ట్ అంతా మెట్రో వర్క్ జరుగుతూ ఉంటే తెలుసు కదా ఎట్లుంటుంది. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ పైన అయిపోయింది, 1.5 ఇయర్ అవుతుంది. ఇంకా అది పూర్తి అవ్వడానికి ఇంకా 4 ఇయర్స్ పడుతుందంట. అప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి అటు సైడ్ ఇల్లులే లేవన్నమాట. అసలు భయపడతాం, మాకే భయంగానే మెట్రో స్టార్ట్ చేసినప్పుడు ఇంకా అదే వీధిలో ఇల్లులు తీసుకోవాలంటే కొంచెం భయంగా ఉంటుంది కదా. ఇంకొంచెం ఆ పక్క వీధులు లేకపోతే మెట్రో స్టార్ట్ అయింది కదా ఇంకా ఎక్కువ రెంట్స్ అనమాట. 10,000 ఉన్నటి 15,000 సింగిల్ బెడ్రూమ్ అయితే స్టార్టింగ్ 10, డబుల్ అయితే కానీ 13-14 వేలు, అపార్ట్మెంట్లో కానీ 15,000 సింగిల్ బెడ్రూమ్ అయితే. అంతంత రెంట్లు పెట్టి వద్దులే స్వామి అనేసి ఇడైతే బాగుండదని వచ్చినాం. కానీ ఆ ఇల్లు బయట నుంచే నేను రానబ్బా నువ్వు వెళ్ళేసి రాపో చూడు పో లోపల అని అంటే మర్యాదగా రా చూసే వద్దాము అనేసి. బయట చూసినారు కదా ఎట్లా లోపల వీడియో తీయాలని కూడా నాకు భయం వేసింది. బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉన్నది, చిన్న చిన్నటి అగ్గిపెట్టే అంత రూములు, 10,000 రెంటు, 500 మెయింటెనెన్స్ అంట.
ఇది అడ్వాన్స్ వచ్చేసి 60,000 అడ్వాన్స్ చెప్పినారు. మా సర్లే మళ్ళీ చెప్తామనేసి అయితే ఇంకొచ్చేసినాడు. గుడికి పక్కనే ఉంది వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, గుడికి పక్కనే ఉన్నది. బూతు బంగ్లా కన్నా అన్యాయంగా ఎవర్రా ఇంట్లో అంటారు. గాలి దూరడే అసలు, గాలి లోపలికి వెళ్ళదు, బయట నుంచి గాలి రాదు అసలు, అట్లున్నది అసలు. వీళ్ళు చూస్తానే మా ఇల్లు మారకపోయినా పర్లే మా స్వామి నువ్వు అసలు వద్దనే వద్దురా అనేసి అయితే. మెయిన్ సిటీలోనే కూడా చూసినారు కదా అక్కడక్కడ ఎట్లున్నాయో అసలు, నాకే కనిపిస్తాయి ఇట్లాంటి ఇల్లులన్నీ అసలు. ఇంకా తర్వాత అయితే గుడికి అయితే పక్కనే కదా, ఇంకా గుడికి అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఏడైతే ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ఇంకా జై అయితే శనిదేవునికి దీపాలు పెట్టడానికి దీపాలు తీసుకున్నాడు. నేను ఇంక ఇక్కడైతే తులసి అయితే తీసుకున్నాను, తులసి మాలను అయితే తీసేసుకున్నా. ఇంకా ఇద్దరికి దీపాలు అయితే చెరొక దీపం పెట్టడానికి అయితే రెండు దీపాలు అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఈయన శనివారం శనివారం పెట్టాలి కానీ వీడంతా పట్టించుకొని పట్టించుకొని పిలిస్తే ఇంక రారు. ఇంకా గుడి లోపల నుంచి వెళ్ళేసి కొంచెం ప్రసాదం పెడతాన్నారు. ఫస్ట్ తొందరగా వెళ్ళున్నాం కదా, ఇంకా వెళ్ళేటప్పుడైతే ఇంకా మా ఆయన పొద్దుటి నుంచి పని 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 తిరగడం పని పని అనమాట. ఇంకా మా ఆయన అయితే తల నొప్పిగా ఉన్నది, నా వల్ల కాదు అంటే సరే టీ తీస్తాపా, ఎప్పటి నుంచి టీ టీ అని కలవరిస్తా ఉన్నావు, ఇంట్లో టీ పెట్టుకోవట్లేపా, టీ తీస్తాను రా అని తొడుకొని వచ్చినాడు. నాకైతే టీ తీసిన అనమాట. తిడతా ఉన్నారు తుడుచుకుంటా అంటే ఇది ఏం పిచ్చే నీకు ఇది అనేసి, వాళ్ళు కడుగుంటే మాత్రం నేను తాగేటప్పుడు నా పద్ధతి నాది కదా అనేసి అయితే ఎవరు అనుమానాలు వాళ్ళవి. వీళ్ళైతే ఇంకా ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే టీ కోసం తోడుకొని వచ్చి ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదో బ్రెడ్ బజ్జీ అన్నీ ఇంట్లో చేస్తానే ఉంటా, కానీ మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఇట్లా చిరుతిండ్లు అనమాట. ఇట్లా ఎందుకురా ఇంక ఇంటికి పోదా అంటే నీకు ఇష్టం వచ్చింది నువ్వు తీసుకున్నావు కదా, వాళ్ళని సరే పోనీ తీసుకొని ఇలా గుడికి వచ్చినారు కదా అని వాళ్ళ నాన్న అదే చెప్పినాడు. గుడికి కానీ వచ్చినారంటే మీకు నచ్చినట్టు తీయిస్తాను రా అనేసి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అదే చెప్తా ఉన్నాడు, ఎన్ని మంత్స్ అయిందన్న నువ్వు ఫ్రెంచ్ ఫ్రైస్ తీయించా అనేసి. ఇంకా మా ఆయన అయితే ఇది ఎర్రగడ్డ బజ్జీలు అయితే తీసుకున్నాడు దొరకనట్టయితే. ఇంకా ఆయన వీళ్ళైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ చెరొకటి బ్రెడ్ బజ్జీ తీసేసుకున్నారనమాట. ఇంకా సరే అనేసి ఫ్రెంచ్ ఫ్రైస్ పాపం అడుగుతూనే ఉన్నారు. నేను ఎప్పుడన్నా రిలయన్స్కి పోయినప్పుడు ఒక అరకిలో తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెడదాము, కావాల్సినప్పుడు ఫ్రై చేద్దాం అంటే మా ఫ్రిడ్జ్ మరీ అంత కండిషన్లో లేదు కదా, మళ్ళీ కొంచెం కూలింగ్ ఎక్కువ ఎప్పుడైనా ఆగిపోయిందంటే అవి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, ఇంక అందుకోసం అయితే తేవట్లే. ఇంకా సర్లే అనేసి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం ఇంకా బయటికి వెళ్ళేదే తక్కువ. ఇంక ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి ఒకసారి తీసాడు వాళ్ళ నాన్నైతే. ఇంకైతే తినేస్తున్నాము, ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట. ఇంకా దగ్గర మళ్ళీ ఇంటికి ఏమైనా టిఫిన్ చేయాలంటే టిఫిన్ వద్దు ఏం వద్దు, 5 వేలు అయిపోయింది, ఫస్ట్ నిద్ర వచ్చేస్తాను, నిద్రపోవాలనేసి అయితే. ఈ రోజుకి వీడియో అయితే ఇది అండి. మీకైతే నచ్చితే చిన్న అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను చెప్తున్నాను కదా మెట్రో అయితే షాప్స్ అన్నీ ఆల్మోస్ట్ తీసేసినారు. ఇంకా వర్క్ అయితే చేస్తాను అయితే షార్ట్.